స్కాయలు పెళ్ళి కరెంటు కనెక్షన్ వరదలు వచ్చాయి మా ఇల్లు కొట్టుకుపోయింది దాంతో పాటు నా భార్య పిల్లలు కూడా కొట్టుపోయారు నేను ఊరిపోతున్నాను మీకు డిపాజిట్ కట్టాను కదా ఆ డిపాజిట్ పట్టుపోతామని వచ్చాను పాపం చచ్చిపోయాడు నాన్న నాన్న వాడు పది వందలు ఇస్తే సైకిల్ కొనిస్తానని చెప్పాడే మరి వాడు చచ్చిపోయాడు కదా నాకు సైకిల్ అలా కొనిస్తా అసలు అన్నయ్యకి అనారోగ్యంగా ఉన్నట్టు ఎప్పుడూ అనిపించలేదు ఇంత ముందు ఎప్పుడైనా గుండెపోటు వచ్చిందా ఏంటి ఆయనకి తల్లొప్ప కూడా తెలియదు జ్వరం వచ్చినట్టు చూడలేదు మరింత ఆరోగ్యంగా ఉన్నాయనా ఎలా పోయారు అదనా అంత నా కర్మ తల్లి పట్టుదలకు పోయి మొగుండి వదిలేసి వచ్చింది కూతుర్ని చూడగానే ఆయనకి పట్టుదల వచ్చింది అంత చేయి సారిపోయిన తర్వాత ఇదంతా తన వల్లే జరిగిందని ఆయనలో ఆయన బాధపడి కుమిలిపోయారు అన్న పసుపు కుంకలు వదులుకునిది వచ్చింది వచ్చి నా పసుపు కుంకా చేరి పెరిగింది తరలి గారు మీరేనా అవునండి ఒకసారి లోపలికి వస్తారా మీరు ఇక్కడ కూర్చోండి బాబు ఏమండి ఇప్పుడు ఎలా ఉంది చూడమ్మా నేను బ్రతుకుతానన్న ఆశ నాకు లేదు బ్రతికితే మంచిది అలా కాకపోతే నా బిడ్డలు దిక్కులేని వాళ్ళు కాకూడదు వాళ్ళని నువ్వే చూసుకోవాలి చూసుకుంటావా ఈరోజు ఈ సహాయం కోసమే మన రెండు కుటుంబాల మధ్య బంధం ఏర్పడిందేమో నా వాళ్ళే నాకు చాలా మంది ఉన్నారు కానీ వాళ్ళంతా నేను పోతే ఆస్తిని ముక్కలు చేసుకుని వాళ్ళే బిడ్డల్ని చూసేవాళ్ళు కాదు అందుకే నేను అడుగుతున్నాను చూసుకుంటావా అమ్మా అవే మాట్లాండి నన్ను కాపాడడం కోసం మీ ప్రాణాన్ని అడ్డు పెట్టారా జీవితాంతం మీ కుటుంబానికి రుణపడి ఉంటాను నేనేం చేయడానికైనా సిద్ధమే నా బిడ్డలకి రాయండి అది ప్రకారం సాధ్యం కాదు మీ తర్వాత మీ ఆస్తి మీ భార్యకే దక్కుతుంది కానీ మీకు భార్య లేదు ఇప్పుడు ఎలాగా చూడమ్మా ఆయన ఆస్తి అంతా నీ పేర రాయమంటున్నారు మీ సంరక్షణలో పిల్లలకు దక్కేలా రాయమంటున్నారు అలా చేయడానికి చట్టబద్ధమైన కొన్ని నిబంధనలు ఉన్నాయి రేపు ఆయన తర్వాత ఆయన దాయాదులు నువ్వెవరైనా అడగవచ్చు అందుకు నువ్వేం సమాధానం చెప్తావు అప్పుడు వాళ్ళు ఆస్తిని కాజేసే ప్రమాదం ఉంది అందుకే నువ్వు ఆ పిల్లలకి తల్లివి కావాలమ్మా పిల్లలకు తల్లి అంటే చట్టబద్ధంగా నువ్వు ఆయనకు భార్య కావాలి అప్పుడే పిల్లలకు నిజమైన సంరక్షణాలు కాదు ఆలోచించదు నువ్వు ఆలోచించేలోగా ఏ క్షణం అయినా ఆయన ప్రమాదం జరగవచ్చు అప్పుడు పిల్లలు దిక్కులేని వాళ్ళైపోతారమ్మా

నువ్వెవర ప్రేమించావా పెళ్లి చేసుకున్నావా ప్రేమించిన పెళ్లి చేసుకున్నా మీ ఏడానికి పీసుకి వారేస్తా లేదా నువ్వు ప్రేమించావ చేసుకున్నావా ప్రేమించిన పెళ్లి చేసుకున్న మీ ఆడళ్ళందరినీ నిలబెట్టి నరగి పిండిస్తుంది జాగ్రత్త నీ పరిస్థితి ఏం లేదు నిన్ను సస్పెండ్ చేస్తున్నా చేస్తున్నారు యువర్ జాబ్ జాప్ లైఫ్ ఈస్ గ్రేటర్ దాన్ యువర్ ప్లేటింగ్ గుడ్ గుడ్ నేను బ్రతుకుతానని తిరిగి నా బిడ్డలతో ఇంట్లో ఉంటానని ఊహించలేదు అదృష్టడేవతివి నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టావు అందుకే నేను బతికాను భగవంతుడు నాకు కాళ్ళు లేకుండా చేస్తే చేశాడు కానీ నా బిడ్డల్ని కళల్లో పెట్టుకుని చూసుకుని ఒక దేవతని వాళ్ళకి తల్లిగా ప్రసాదించాడు అదే నా ఆనందం ఆనందమే నాకు చాలు అవును లేనే ఎందుకు మేము వచ్చింది మీ ఇంటి కాదు మరి జనార్దన్ రెడ్డి జనార్దన్ ఎట్టి జనార్దన్ భార్యకు నాకు చాలా కాలంగా సంబంధం ఉంది అయితే ఆ రోజు ఆమె కోసం వచ్చాను వెళ్ళబోతుంటే నేను చూసి కంగారు పడి వెనక్కి వెళ్ళిపోయాను మరి జనార్దన్కి సలకు సంబంధం ఉందని ఏమి చెప్పావు ఆ రోజు నువ్వు చూసి గుర్తుపెట్టేవారిని భయపడి ఈ అనుమానాన్ని అటువైపు మళ్ళించాను అయితే

ఎలా తెలుసుకోగలిగా మా ఆఫీసులో పనిచేసే గిరి అతను చెప్పాడు గిరి మీకు తెలుసా ఈ కాంపౌండ్ కిందకు వస్తున్నాడో మీకు తెలుసా భరత్ ఇదేంటి మిస్టర్ భరత్ ప్రవాహానికి ఎదురెళ్ళే అలవాటు నాకు లేదు విసురుగా ప్రవాహం వస్తుంటే నిలబడిపోతాను ఆ ప్రవాహం నా కాళ్ళ కింద నుంచి వెళ్ళిపోయిన తర్వాత ప్రయాణం కొనసాగిస్తాను మొదటి నుంచి నా మనస్తత్వం అది నాకిద్దరు కూతుళ్ళున్నారు నేనేం చేసినా అది వాళ్ళకొక చరిత్రగా మిగిలిపోతుంది నా భార్య నా బ్రతుకు నాశనం చేసి ఉండొచ్చు కానీ నేను నా బిడ్డల భవిష్యత్తును నాశనం చేయలేను అందుకే వాళ్ళని వాతావరణానికి దూరంగా ఒక కాన్వెంట్లో పెట్టాను నాలో రగిలే అగ్నిపర్వతాన్ని ఈ సంగీత సముద్రంలో దాచుకున్నాను అందుకే ఏ తోడు లేని నేను ఈ సితార్ను తోడుగా ఉంచుకున్నాను ఆ బాధను మరిపించడానికి సరళ ఒక అన్నకు చెల్లెలుగానే ఉంది కరత్ నేను అగ్నిగుండంలో కూర్చున్నా నిప్పులని బయట కనబడినివ్వకుండా చుట్టూ ఉన్నట్టు భ్రమ కల్పించాను నువ్వు మల్లెపూల పాన్పు మీద కూర్చొని అవన్నీ నిప్పులని భ్రమపడి నీ కాపురాన్ని అగ్నిగుండం చేసుకున్నాను నిజాల్ని గుప్పెట్లో దాచుకోవాలి బాధల్ని గుండెల్లో దాచుకోవాలి జరిగింది ఏదో జరిగిపోయింది వెళ్ళు సరళం రమ్మను నువ్వు అడిగితే తను కాదందు ఎవరు ఎవరండి ఇంతకు ముందున వాళ్ళ వాళ్ళు ఎవరు లేరండి ఇప్పుడు లేదు ఏమయ్యారు ఆయన చచ్చిపోయారు ఆ తర్వాత కొన్నాళ్ళకి ఆయన భార్య కూడా చనిపోయింది మరి సరే ఆయన చనిపోయాక ఆమె ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోయింది ఆ తర్వాత వేరే ఎవరినో పెళ్లి చేసుకున్నారు

అరే ఏమిటి అది అక్కడ వాళ్ళు చూడండి వెళ్ళి డాక్టర్ నుంచి చూడండి